Hi friends, welcome to Nagaraju G N channel. September ఇరవయో తారీఖు శుక్రవారం రోజు అయితే తుమ్మల బీడులో మళ్ళీ మన బాలాజీ అన్నగారి ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో చూసుకోవచ్చు. మళ్ళీ పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి ఈ ఎద్దులు. అటు సైడు రన్నింగ్ పోయిన ఎద్దు అది, రైట్ సైడ్లో అది. మళ్ళీ షార్ట్ వీడియోలో అయితే అది కలిపి పెడతాను, చూసుకోవచ్చు. ఎద్దు అయితే ఆల్రెడీ రన్నింగ్ అక్కడ జల్లకట్టుకు వెళ్ళి వచ్చిన ఎద్దు అది, మనకి రైట్ సైడ్లో ఉండేది, చూసుకోవచ్చు. ఎద్దులైతే జత ఇవి చూస్తున్నారు కదా, ఎద్దులైతే ఏ విధంగా అయితే ఉన్నాయో బాలాజీ అన్న గారివి మంచి సైజుల్లో అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. మనకి ఇక్కడ కనిపించేది ఎద్దే ఆల్రెడీ అక్కడ పందానికైతే పొయ్యి వచ్చింది. నేను చూసినాను అబ్బాయికి అక్కడ వాళ్ళు రైతులైతే వీడియోలు అయితే పెట్టినారు పెట్టినారు నేనైతే చూసినాను. మనకి క్లారిటీగా అయితే చూసుకోవచ్చు ఎద్దులైతే ఏ విధంగా అయితే ఉన్నాయనేది. కాలు అయితే ఏ తప్పులు లేవు, క్లారిటీగా బాగా మనకి అన్ని రకాలుగా నీట్గా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మళ్ళీ పనికి ఏ విధంగా వెళ్తాయో కనుక్కుందాము. మన వ్యాపారస్తుడు ఉన్నాడు, ముందుకొస్తానా ముందరకు రాను అన్న. ఏం చెప్పినారు నువ్వు ధర?
ఒకటి నలభై చెప్పినాను.
ఒకటి నలభై. పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
కడమలపులు రెండు
కడమలుపులు. పనికి ఎట్లా వస్తాయి నువ్వు?
పనికి ఇప్పుడు ఎట్లున్నా అట్లా రెండు పక్కల కట్టుకోవచ్చు.
ఇప్పుడు ఎట్టుంటే అట్టే, ఒక పక్క రెండు సైడ్లు, రెండు సైడ్ల మార్చి కట్టుకోవచ్చా?
రెండు సార్లు వస్తాయి, రెండు సార్లు మార్చుకుని కట్టుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక లక్ష నలభై వేలు అయితే ధర అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ రెండు పక్కల అయితే పనికైతే గ్యారెంటీ అయితే ఇస్తానంటున్నాడు అన్న. అన్న మీ దాంట్లో వీడియోలు రైతులు పెట్టినారు కదా, అవి రన్నింగ్ పోయిచ్చింది కదా ఎద్దది.
అది అటు పక్కది పోయి వచ్చింది.
ఆల్రెడీ చూసిన ఫ్రెండ్స్, అబ్బాయి నాకు చూపెట్టినాడు. మళ్ళీ రన్నింగ్కి అయితే అక్కడ పోయి పోయింది ఎద్దు అయితే నేనైతే చూసినాను. జనాల్లో అయితే వదిలినారు. రన్నింగ్ అయితే ఫుల్ స్పీడ్లో అయితే వెళ్తుంది ఎద్దు అయితే. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో ఎద్దులైతే. తప్పులైతే ఏ తప్పులైతే లేవు ఫ్రెండ్స్. మళ్ళీ నేను చూస్తున్నాను ఎద్దులైతే మళ్ళీ అన్ని రకాలుగా అయితే మంచిగానే ఉన్నాయి. అన్న ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు, ఏం లేదు.
ఫిక్స్ ఏం లేదు కదా. మీ పేరు?
బాలాజీ
బాలాజీ. ధరలు మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పను.
మాట్లాడుకోవచ్చు. తొంభై ఆరు డబల్ ఆరు తొంభై ఒకటి సున్నా ఏడు డెబ్బై ఆరు.
తొంభై ఆరు డబల్ ఆరు తొంభై ఒకటి సున్నా ఏడు డెబ్బై ఆరు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలబీడు బాలాజీ అన్న గారి ఎద్దులు అయితే ఒక లక్ష నలభై వేలు అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ దాంతోపాటు నెంబర్ కానీ చెప్పినాడు కన్నా మీకు ఎద్దులు నచ్చినట్టయితే అన్నగారికి అయితే కాల్ చేసుకొని ధరలు అయితే మాట్లాడుకోండి. ఎద్దు అయితే నెంబర్ వన్గా పనిచేస్తుంది, నాకు నమ్మకం ఉంది ఎద్దు పైన. మళ్ళీ మనం చూసినాం కాబట్టి వీడియోలో చెప్తాము. మళ్ళీ మీకు ఎవరికన్నా రన్నింగ్కి ఎద్దు కావాలనుకున్న వాళ్ళు అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. షార్ట్ వీడియోలో మాత్రం పక్క అయితే దీనికి సంబంధించింది వీడియో అయితే పెడతాను, మీకు నచ్చినట్టయితే చూసుకోవచ్చు. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి. మళ్ళీ పక్క మీరు లైక్ కొడితే నా వీడియో వేరొకరికి షేర్ అవుతుంది. మళ్ళీ మనకు కొంత సపోర్ట్ సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మళ్ళీ తప్పగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ చూస్తున్నారు కదా, అన్నగారికి అయితే కాల్ చేసి ధర అయితే మాట్లాడుకోవచ్చు. ఎద్దు అయితే మీకు పక్క అయితే పనిచేస్తుంది. మళ్ళీ చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో.